ముకుంద వారసత్వం నుంచి పుట్టిన బంగారు అద్భుతం Purvi gold diamonds and silver November ఒకటిన కేపీహెచ్బీలో గ్రాండ్ ఓపెనింగ్.
అన్నీ అనుకున్నట్లు జరిగితే యంగ్ టైగర్ ఎన్టీఆర్ కథానాయకుడిగా త్రివిక్రమ్ ప్రాజెక్టు పట్టాలెక్కాలి. కానీ ఇండస్ట్రీలో లెక్కలు మారతాయి. అదే లెక్క ఈ కాంబినేషన్లోనూ మారింది. అనూహ్యంగా తారక్తో Prashanth Neel pan India project పట్టాలెక్కించడంతో scene మొత్తం మారింది. త్రివిక్రమ్ తెరకెక్కించాల్సిన మైథలాజికల్ చిత్రం వాయిదా పడింది. దీంతో గురూజీ ఈ గ్యాప్లో విక్టరీ వెంకటేష్తో సినిమా చేస్తున్నాడు. ఈ సినిమా ఇప్పటికే ప్రారంభమైన సంగతి తెలిసిందే. రెగ్యులర్ షూటింగ్ కూడా మొదలైంది. ఈ సినిమా అన్ని పనులు పూర్తి చేసుకుని వచ్చే ఏడాది మిడ్ కల్లా రిలీజ్ కానుందని తెలుస్తోంది. ఈ నేపథ్యంలో తారక్ గురూజీ ప్రాజెక్టు ఎప్పుడు మొదలవుతుంది అన్నది లీక్ అయింది. వెంకీ ప్రాజెక్టు పూర్తయిన వెంటనే గురూజీతో తారక్ సినిమా కూడా మొదలవుతుందన్నది తాజా సమాచారం. డ్రాగన్ అప్పటికి షూటింగ్ సహా పోస్ట్ ప్రొడక్షన్స్ కూడా ముగింపు దశకే చేరుకుంటుంది. రిలీజ్ అయినా అవ్వకపోయినా ఆ సినిమా రిలీజ్తో సంబంధం లేకుండా గురూజీ సినిమాకు తారక్ డేట్లు కేటాయించాలని డిసైడ్ అయ్యాడని ఆయన సన్నిహిత వర్గాల నుంచి తెలిసింది. మైథలాజికల్ కాన్సెప్ట్ కావడంతో ఈ సినిమాకు కూడా తారక్ ఎక్కువగా డేట్లు కేటాయించాల్సి వస్తోందట. ఈ సినిమా షూటింగ్ ఓ కొలిక్కి వచ్చే వరకు మరో సినిమా మొదలు పెట్టకూడదని తారక్ కూడా స్ట్రాంగ్గా ఉన్నాడట. గురూజీ సినిమాకు సంబంధించి తారక్ ఇప్పటికే సన్నద్ధమవడం మొదలుపెట్టాడు. డ్రాగన్ షూటింగ్తో సంబంధం లేకుండా పాత్రపరంగా సిద్ధమవడం కోసం గురూజీ ఇచ్చిన పుస్తకాలు చదువుతున్న సంగతి తెలిసిందే. పాత్రలో ఆత్మను పట్టుకునే ప్రక్రియలో భాగంగా తారక్ ముందస్తు ప్రిపరేషన్ కనిపిస్తోంది. పాత్ర లుక్ పరంగా ఎలాంటి ట్రాన్స్ఫర్మేషన్ అవసరమవుతుంది అన్నది జనవరి ముగింపు కల్లా గురూజీ సూచిస్తాడని వినిపిస్తోంది. మరి త్రివిక్రమ్ సిద్ధం చేస్తున్న ప్రణాళిక పక్కాగా అమలవుతుందా, మధ్యలో ఏవైనా డిస్టర్బెన్సెస్ ఎదురవుతాయా అన్నది అప్పటి సందర్భాన్ని బట్టి కనిపిస్తుంది. డ్రాగన్ కోసం తారక్ లుక్ ఇప్పటికే మారిన సంగతి తెలిసిందే. బాగా సన్నమయ్యాడు. భారీ యాక్షన్ చిత్రం కావడంతో అదనంగా శ్రమించాల్సి వస్తోంది. మరి ఇలాంటి కసరత్తుల నుంచి గురూజీ మినహాయింపు ఇస్తాడా, ఆయన సానబెడతాడా అన్నది చూడాలి.